జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో కోశాధికారికి ఎన్నికలు జరిగాయి. ఎన్నికల అధికారులు అంకం గోవర్ధన్, ఏనుగు వాదిరెడ్డి, బొమ్మ సురేష్, మల్లారపు రాజయ్య, పద్మశాలి సేవా సంఘం ట్రస్టు అధ్యక్షులు బొమ్మకంటి ఈశ్వర్, ప్రధాన కార్యదర్శి అంకం దశరథం, కోశాధికారి వేముల రవీందర్ ఆధ్వర్యంలో కోశాధికారికి ఎన్నికలు జరిగాయి. అధ్యక్షులు ప్రధాన కార్యదర్శికి ఏకగ్రీవం కావడం వల్ల కోశాధికారికి మాత్రమే ఎన్నిక జరిగింది. మచ్చా రాజ్ కుమార్, వేముల యశ్వంత్ ఇద్దరు పోటీలో ఉన్నారు. వేముల యశ్వంత్ పై మచ్చారాజు యాభై ఏడు ఓట్లతో గెలుపొందారు. కాగా ఇందులో మచ్చారాజుకు నూట తొంభై ఏడు ఓట్లు పోలు కాగా వేముల యశ్వంత్కు నూట నలభై ఓట్లు పోలయ్యాయి. ఇందులో పద్మశాలి ఓటర్లు మూడు వందల నలభై రెండు ఓట్లు వేయగా ఐదు ఓట్లు చెల్లనివి ఉన్నాయి. పద్మశాలి సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహించే పద్ధతిలో ఈ ఎన్నిక జరగటం వల్ల ఓటు వేసే విధానం తెలుస్తుందన్నారు. నూతనంగా ఎన్నికైన పద్మశాలి సంఘం కార్యవర్గానికి అభినందనలు తెలిపారు. అనంతరం పద్మశాలి సంఘం కార్యవర్గం ఎన్నికల అధికారులు గోవర్ధన్, ఆదిరెడ్డి, సురేష్, రాజయ్యను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
అన్న వెనకకు రా నాగేంద్ర అన్న.
భూమేష్ వస్తావని కూర్చుంటారు.
అందరు రారి.